హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పెసర పునుగులతోటి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పెసరట్టుకు వేసుకునే పిండితోటి మనం punugulu వేసుకొని దాంతో ఎలా కర్రీ చేయాలో చూద్దాం ఈరోజు. ముందుగా ఒక గిన్నె తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకి ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనికి ఆనియన్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం కర్రీలో వచ్చేసి ఇంకా వేరే ఏమి వేయం కాబట్టి ఆనియన్ పుల్ ఆనియన్ పులుసులాగా చేస్తాం కాబట్టి ఆనియన్ కర్రీ ఆనియన్ ఎక్కువే పడుతుంది కర్రీలోకి. సో ఈ ఆనియన్ వేసిన తర్వాత కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో దీనికోసం మనం పెసరట్టుకు వేసుకునే పిండిని కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకొని punugulu వేసి రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఫస్టే punugulu వేసుకొని రెడీగా ఉంచితే మనకి కర్రీ విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ ఇది. ఇప్పుడు కొంచెం ఆనియన్ ఫ్రై అవుతుంది. ఈ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్లోకి మారింది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కొంచెం గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం మనకి సరిపడ మన రుచికి సరిపడినంత చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాను.
సో దీనికి మనకి రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం కారం కూడా ఫ్రై అయ్యే వరకు కొంచెం ఒక టెన్ సెకండ్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం అనేది వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మనం దీనికి దీంట్లో వాటర్ అనేది వేసుకోవాలి. దీంట్లో మనకి వాటర్ అనేది క్వాంటిటీ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం ఒకసారి punugulu వేసిన తర్వాత punugulu అంతా మొత్తం పీల్ చేస్తుంది. సో దాంట్లో మనకి వాటర్ ఏమీ ఉండదు. సో దీనికి క్వాంటిటీ వచ్చేసి మనం వాటర్ ఎక్కువే తీసుకోవాలి. ఎంత ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. సో ఎక్కువే వాటర్ తీసుకోవాలి. సో నేను ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఈ వాటర్ అంతా మసిలిన తర్వాత మనకి ఇక టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా సరే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు వాటర్ మసిలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పునుగుల్ని దీంట్లో వేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను punugulu వేసేస్తున్నాను. punugulu వేసిన తర్వాత మనకి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ అయితే సరిపోతుంది. సో మనం వేసిన కారం కానీ సాల్ట్ కానీ ఇవన్నీ మంచిగా మన పునుగులకి punugulu లోపల దిగుతాయి. కొంచెం మసాలా వేస్తున్నాను. ఇది వచ్చేసి ధనియా అండ్ జీలకర్ర పౌడర్, అంతే, అంతకన్నా ఏం లేవు దీంట్లో. సో అది వేసేసి కొంచెం కలిపేసి దీంట్లో లైట్గా పైన కొత్తిమీర చల్లేసి మూత పెట్టి క్లోజ్ చేసేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మీకు చూడండి, మనం అన్ని వాటర్ వేసినా సరే వాటర్ అనేది ఆల్మోస్ట్ లేవు. సో మొత్తం మన పునుగులన్నీ పీల్ చేస్తాయి దాంట్లోకి. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం రైస్లో కానీ రోటీలో కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే అసలు వాటర్ అనేది ఉండదు, అన్ని వాటర్ వేసినా సరే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ ఎందులో తీసుకున్నా చాలా బాగుంటుంది. అదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.